నా ఇంటి ముఖద్వారము ఎదురుగా దివాన్ కాట్ పైన పడుకొని ఇలా బయటికి చూస్తుంటే మా ఇంటి ముందున్న చెట్టు, దాని పచ్చదనం, గాలికి అది ఊగడం, చల్లగాలిని నాకు అందించడం, ఇక కుండీలలో పెంచిన పలు రకాల క్రోటన్ మొక్కలు, అందమైన మొక్కలు గాలికి అటు ఇటు ఊగుతుండగా ఎంత మనశ్శాంతితో ఉంటుందంటే చెప్పలేను. ఎక్కడికి వెళ్ళినా, ఊటీ వెళ్ళినా, కొడైకెనాల్ వెళ్ళినా, కాశ్మీర్ వెళ్ళినా మన ఇంటి పరిసరాలు అందంగా ఉంటే అంతకంటే ఏముంది? కాబట్టి ఇంటికి మించినటువంటి గొప్ప ప్రదేశము ఇంకొక్కటి లేదు. ఇది వృద్ధాప్యంలో నాకు అర్థమైన విషయం. అందుకే ఎప్పుడూ ఇక్కడ పడుకొని ప్రశాంతంగా వీధిన పోయేటువంటి కాలేజీకి వెళ్ళే, స్కూల్కి వెళ్ళే పిల్లలు, పెద్దలు, టీచర్సు, లెక్చరర్సు, స్టూడెంట్సు, ఇంకా వాళ్ళని చిన్న పిల్లల్ని తీసుకెళ్ళే తల్లిదండ్రులు, వదిలి వచ్చేటప్పుడు తిరిగి వచ్చే దృశ్యాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంకా సాయంత్రం పూట ఆవులు, దూడలు ఇంటికి తిరిగి రావడం కూడా మా ఇంటి ముందు నుంచే వెళ్తూ ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా మనశ్శాంతిగా, సంతోషంగా ఉంటుంది నా ఇంటి ముందు ఉండేటువంటి దృశ్యం. అందరికీ నమస్కారం.